హలో, మేము ఆఫీస్లో ఉన్నాము, కింద ఉన్నారా? కూర్చోండి, కూర్చోండి.
అన్న జరగండి.
కూర్చోండి, నేను మరి అందుకే అన్న నేను ఇందాక వెళ్ళండి.
ఏం కాదు, తీసుకున్నామా? పర్లేదమ్మా, ఏం కాదు.
వెళ్ళండి మరి. సరే.
ఛాలెంజ్ చైర్మన్ గారు వచ్చి మా చెట్లు కూడా నాటడం జరిగింది. అందులో భాగంగా మా విద్యార్థులకు కూడా నోట్ బుక్స్ కూడా ఇచ్చి మా బీఆర్ఎస్ నాయకులు అందరం కలిసి కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు చూస్తూ ఉంటే రాష్ట్రం మొత్తం పండగ వాతావరణం ఏర్పడింది. ఈరోజు కేసీఆర్ పండుగ సందర్భంగా ఎంత ఆనందంగా ఉందంటే ఇక్కడ చూసినా కూడా తండోపతండాలు కలిసి అందరూ కూడా స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా ఈరోజు మన కేసీఆర్ గారి బర్త్డే నిర్వహించడం జరుగుతున్నది. ఇలాంటి బర్త్డేలో మా ఒక అధినేత మళ్ళీ ఎన్నో చేసుకోవాలని ఆకాంక్షిస్తూ మా అందరం ఇంకా ముందు ఆయన బాటలో మేము ముందు నడుస్తామని మేము దాన్ని చేస్తున్నాము.
అందరికి కూడా ఈరోజు శుభోదనం, శుభదినం. ఎందుకంటే కేసీఆర్ గారి బర్త్డే జరుపుకునే అవకాశం మాకు కలిగింది. ఆయన ఇంకా ఆరోగ్యాలతో ఉండి ప్రజలకు ఇంకా మేలు చేసి, ప్రజలకు ఇంకా ఎక్కడైతే ఆయన చేసిన పథకాలన్నీ ఆగిపోయాయో ఆ పథకాలన్నీ కూడా వారి ఆధ్వర్యంలోనే, అంటే మన నాయకత్వంలో మన అందరి కార్యకర్తల సమిష్టిగా వారు ఇంకా ముందుకు పోయి మాకు కార్యకర్తలను చూసుకుంటూ, ప్రజలను చూసుకుంటూ, ప్రజలకు మంచిగా చేయాలని, వారికి బాగు కలగాలని పూల మొక్కలు నాటడం, పిల్లలకు పుస్తకాలు ఇవ్వటం. అదేవిధంగా మన రాజు రవి యాదవ్ గారు మనకు ఏమన్నాడంటే, ఇట్లా కాదు, కొద్దిగా వేరే సేవా కార్యక్రమం చూస్తే బాగుంటుందని తను ఒక ఆలోచన చేస్తే దానికి రకరకాల అపండాలు వస్తాయనే ఉద్దేశంతో దీన్ని ఎంఆర్ఐ అని చెప్పేసి మనం ఫౌండేషన్ స్థాపించి రిజిస్ట్రేషన్ చేసి ప్రజలకు మేలైన సేవ చేయడానికి ఇది ఒక ప్లాట్ఫామ్గా గుర్తించి రాబోయే రోజుల్లో వారు కార్పొరేటర్గా పార్టీ ఏది నమ్మి ఏ పదవి ఇస్తుందో ఆ పదవికి న్యాయం చేసుకుంటూ తనెంబడి తిరిగిన కార్యకర్తలందరూ కూడా మంచి చేస్తానన్న దృక్పథంతో మేము ఒక 200 మంది అనుకుంటే 750 మందితోటి ప్రోగ్రాం చేయడం జరిగింది. అంటే ఈరోజు ప్రజలందరూ కూడా మళ్ళా బీఆర్ఎస్ నాయకత్వాన్ని, యువ నాయకత్వాన్ని మళ్ళీ కోరుకుంటున్నారు ప్రజలు. ఆ ప్రజలకు పూర్తిగా న్యాయం చేయడానికి మేమందరం కూడా కృషి చేస్తాం.